నమః హరిః ఓం. శ్రీమాన్ శ్రీధ గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమాననామేస్య కడకుంట్ల హరినాథ నామధేయస్య కడకుంట్ల సుజాత నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువ విద్యా రంగిన వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు. శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అదా వివాహ వార్షికోత్సవందరమైన పుష్యపూజాం చ కరిష్యమానః. శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతివే నానాగంధైః సంహితః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓమ ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపదే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కడకుంట్ల హరినాథ్ గారు అలాగే కడకుంట్ల సుజాత గారుల పెళ్లి రోజు సందర్భంగా అన్నదానం జరుగుతుంది. అన్నదానం జరిపించే వారు కుటుంబ సభ్యులు మరియు కడకుంట్ల హరినాథ్ గారు, కడకుంట్ల సుజాత గారు. వారికి వారి కుటుంబ కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్య ఎల్లవేళ విన్నటువంటి కోరుకుంటూ హరినాథ్ గారికి సుజాత సుజాత గారికి వివాహ వార్షిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర ఇతర కార్యక్రమం ఉన్నప్పుడు మాతృదేవోభవ జరుపుకుని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి దర్శనం కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.